ఏది?
నేనే వచ్చాను.
అది భయపడుతుంది సార్. ఇంతకుముందు వీళ్ళందరూ వేరు సార్ కాపాడడానికి. వీళ్ళైతే ఎవరైతే వేరో కాపాడుదామని పేరు పెద్ద మనుషుల మీద, ఇంతకుముందు పోలీసు వారు రమ్మంటే వేరు. పోయిన తర్వాత వీళ్ళు ఎవరైతే కాపాడదామని పేరు వాళ్ళ మీద కేసు బుక్ చేశారు.
ఎవరైతే Forest వాళ్ళు పోలీసులు వెళ్ళే కదా, పోలీసులు ఏం చేయలేదు కదా.
ఫారెస్ట్ ఆఫీసర్. పోలీసు వాళ్ళు ఏం చేయలేదు ఇంతవరకు. పోలీసు వాళ్ళు కాపాడి, పోలీసు వాళ్ళతో మాకు ఎటువంటి అది లేదు సార్.
పోలీసు వాళ్ళు కాపాడతారు, గుర్తుపెట్టుకో.
అవును సార్.
పోలీసు వాళ్ళు ఒకవేళ ఇన్ కేసు ఫారెస్ట్ వాళ్ళు అట్లా చేస్తే ఫారెస్ట్ పై అధికారులకు వాళ్ళ మీద కంప్లైంట్ ఇద్దాం, అవునా?
అవును సార్. అవును సార్. అవును సార్.
కాబట్టి ఎవరికి కూడా ఇలా అన్యాయం జరగదు.
మాకు రక్షణ వ్యవస్థ నుంచి ఫుల్ సపోర్ట్ ఉంది. రక్షణ వ్యవస్థ ఏ రాత్రి కూడా వచ్చింది, కానీ ఫారెస్ట్ వాళ్ళు చెప్పని దాని మీద కేసులు పెట్టేది సార్. ఒక్క ఎకరం పోయి ఇప్పుడు మీరే అన్నారు, ఒక మన ఉంది ఒక భూమి పోతే ఎట్లా ఊరుకుంటుంది గవర్నమెంట్ అన్నారు. ఇప్పుడు ఇది నా ఊరు పొలిమారు భూమి, 400 ఎకరాలు పోతే మా వాళ్ళు ఊరుకుంటారు సార్?
పోదు, ఎక్కడ పోదు, ఉంటుంది. నువ్వు గుర్తుపెట్టుకో. వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళతో మాట్లాడదాం.
ఇప్పుడు పంటలు మాట్లాడు సార్, మీకు ప్రూఫ్ చెప్తా సార్.
నేను నా దగ్గరకు వస్తారు.
ఇది ఎన్నిసార్లు ఒక్కరు మాట్లాడు.
ఆ. ఒక్కొక్కరు మాట్లాడదాం.
చెప్పినాం సార్ అంటే వాళ్ళు ఒక వారం రోజుల వరకు మ్యాప్ తీసుకొని వచ్చి మీకు బౌండరీ వేసేస్తామని చెప్పారు. ఇప్పుడు 15 డేస్ అవుతుంది, వాళ్ళు రావట్లేదు. వేరే వాళ్ళు చెట్లు నరుక్కుంటా వాళ్ళు అది చేస్తారు, చదువు చేస్తున్నారు. చేస్తే మేమే అనుకునే బీటి కొరకు చేసుకుందాం, మనకు తక్కువ ఉన్నది బీటి వడ్ల కొరకు మక్కల కొరకు, దానికని మొన్న ఒక రోజు ఆఫ్ చేసినాం సార్. దాంతో విషయం అది వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు.
సరే, ఇప్పుడు ఏం చేస్తారంటే గవర్నమెంట్ ల్యాండ్లోకి ఎవరు ఎంక్రోచ్ కావద్దండి. ఒక పని చేయండి, నీ ఇప్పుడు సపోజ్ మీ ఇన్స్పెక్టర్ రేపు, మీ ఎస్ఐ రేపు వస్తున్నాడు, మీ ఇన్స్పెక్టర్ కూడా రేపు వస్తాడు. మీరు అందరూ కలిసి డిఎఫ్ఓని ఎఫ్ఆర్ఓని నేను రమ్మని చెప్తా. వాళ్ళు అది కేసులు పెట్టి అది వాళ్ళ 4 ఎకరాల కన్నా కదా, ఆ పేపర్ డాక్యుమెంట్ తీసుకురమ్మంట. మీ దగ్గర నుంచి ఒక 10 మంది నా ఆఫీస్కి, వాళ్ళు ప్లస్ అందరూ నా ఆఫీస్కి రండి. మనం కూర్చొని దాని గురించి పరిష్కారం చేసుకొని మళ్ళీ మీకు కందకం కొట్టిస్తామా, ఇది ఎవరు ల్యాండ్ రాకుండా మొత్తం నేను పరిష్కారం చేపిస్తా.
ఇప్పుడు కేసులు పెట్టారు సార్, ఒక ఆరుగురు మీద కేసులు పెట్టారు.
ఓకే, ఆయన చూడ, ఒక ఆరుగురే కాదు, ఆరుగురు 6 ప్లస్ అదర్స్ అంటే ఏంది, అందరి మీద కేసు పెట్టిరు అది.
Sir, I will request sir.
అది ఎక్కడ మాకు తెలియదు సార్, పేపర్ స్టేట్మెంట్ వచ్చింది కాబట్టి తెలిసింది అట్లా.
నేను ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చిన, పోలీసు ఆఫీసర్లు వచ్చిన, ఫస్ట్ ఏమైనా ప్రాబ్లం అయితే పిలుస్తాను, పోతాను. నేను డీసీ జిల్లా అధ్యక్షుడు రమేష్ గౌడ్ సార్ నా పేరు. పోయి మాట్లాడినా దాంట్లో అడిగి లేదు, ఏది లేదు. ఏమైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళకి కూడా ఇట్లా వాళ్ళు చేసే అరచకాలు వాళ్ళు చేసే తప్పులు బాగున్నాయి వాళ్ళు ఈ ఫారెస్ట్ వాళ్ళు. అంటే ఇక్కడ ఇల్లీగల్గా తినుకుంటా మొత్తం వాళ్ళకి అప్ప చెప్పారు. ఇది జరిగింది అక్కడ మీకు అర్థమవుతుంది.
ఇప్పుడు ఎవరి దగ్గర తింటారు వాళ్ళు?
వాళ్ళు ఎవరైతే సాఫ్ చేసుకున్నారో వాళ్ళ దగ్గర
వాళ్ళ దగ్గర తింటారా? ఎంతమంది ఉన్నారు వాళ్ళు?
వాళ్ళు ఇక మంత బాగానే మంది ఉన్నారు సార్.
ఆ?
ఎకరానికి అట్లా తిన్నారు, వాళ్ళు పంచుకున్నారు సార్.
అంటే దాదాపు ఒక 300 ఎకరాలు అవుతుంది సార్.
ఒక 150 ఎకరాలు పంచుకున్నారు సార్,
ఎండ ఫోకస్ వస్తుంది, మంచిగా వస్తలేదు, నల్లగా వస్తుంది అటు పోతే.
ఆ.
డివైడ్ చేసి పంచుకున్నారు గవర్నమెంట్ ల్యాండ్.
ఆ.
అందుకోసం మా వాళ్ళ అయితే వచ్చినప్పుడు ఇట్లా మాట్లాడి అడిగినందుకు ఏమనగా నా పెట్టి మరి దాంట్లో నాకు ఏ సంబంధం లేదు, మరి అట్లా పెట్టారు సార్.
ఉమ్. ఉమ్.
ఎటువంటి సంబంధం
అది ఆ కేసు పెట్టినా కూడా అది ఏం చేయాలని మాకు తెలుసు కదా అది.
అదే సార్.
కాబట్టి మేము కేసు పెట్టినాము.
సార్ ఆ రోజు మీరు సార్ ఆదర్శ
మీరు రండి, మీరైతే రండి, వాళ్ళందరూ కూడా వస్తారు. మీరు అందరూ రావద్దు, నా దగ్గరికి ఒక 10 మంది ఇంపార్టెంట్ పర్సన్ 10 మంది రండి.
సార్
ఒక 10 మంది రండి. 10 మందితో పాటుగా మీ సీఏ వస్తాడు, మీ ఎస్ఐ వస్తాడు, మీ సీఏ వస్తాడు, ఎఫ్ఆర్ఓ, డిఎఫ్ఓ, ఎఫ్ఆర్ఓ వీళ్ళందరూ కూడా వస్తారు. కూర్చొని మాట్లాడితే పరిష్కారం చేద్దాం. ఓకేనా? ఓకే కదా, చూసుకోండి.
ఓకే సార్.
ఎందుకంటే మీ ల్యాండ్ ఎక్కడ పోదు, ల్యాండ్ అక్కడ ఉంది, దాని గురించి మాట్లాడి పరిష్కారం చేద్దాం.
ల్యాండ్ బౌండరీ చేసేసి మాకు కాపాడితే సరిపోతుంది.
అయితే ఇంకో సార్
మేము కాపాడదామని ప్రయత్నం చేస్తున్నాం.
15 డేస్ ముందు ఎఫ్ఆర్ఓ గారు వచ్చారు, ఫోన్ చేశాను. సెక్షన్ ఆఫీసర్ వీళ్ళందరూ వచ్చారు సార్. ఇక్కడ నుంచి మీకు అటు వెళ్ళొద్దు, చెట్లు ఆవురు చెట్లు కొట్టిన చూపెట్టినాను సార్. అటు వెళ్ళొద్దు మీరు, మీరు 4 రోజులు మీకు మీ ఫారెస్ట్ ల్యాండ్కి నమూనా తీసుకొస్తా, మొత్తం కంచె నాటుతామని చెప్పి పోయినాక వీళ్ళు ఇటు వేరా పొద్దున్న దాకా మార్నింగ్ టైంలో ఒక 40 మంది 50 మంది చెట్లు మిషన్ల మీద నరకడం పెట్టారు వాళ్ళు. వీళ్ళు మళ్ళీ ఫోన్ చేశారు సార్, ఇట్లా నేను ఎఫ్ఆర్ఓ గారికి ఫోన్ చేసిన, డిఎఫ్ఓ గారికి ఫోన్ చేసిన, సార్ మళ్ళీ నరుకుతున్నారు మీరు మొన్న ఎవరు రాలేదు సార్.
ఎవరు రాలేదా?
ఇట్లా ఎట్లా సార్ అంటే కేసులు చేసిన పో, కేసులు చేసిన పో అన్నారు. ఈ ఆర్గ్యుమెంట్ చేయలే. ఇక మరి ఈ రోజు వస్తున్నారు కదా, సోమవారం అయిపోయింది సార్, బుధవారం అయిపోయింది, గురువారం అయిపోయింది సార్. మళ్ళా 10 ఎకరాలు మళ్ళీ కొట్టింది వాళ్ళు అదర్స్ సార్. కొట్టంగానే ఇక
అంటే ఒక రోజు ఎన్ని ఎకరాలు కొడతారు?
50 మంది వస్తారు సార్. 50 మంది సార్.
సెకండ్లలో ఒకటి
కొట్టినాక ఇక వీళ్ళు ఏం చేస్తారు సార్, మొత్తం చెప్తాను సార్, ఒకటే తప్పు సార్, వాళ్ళు సాఫ్ చేస్తే మీకు వాళ్ళు కొట్టినా ఉన్నాయి కదా సార్.
అవి మిషన్లు ఉంటాయి, జేసీబీ మిషన్లు ఉన్నాయి సార్, జల్లి పడుతుంది.
ఇక ఇప్పుడైతే మన ఊరు పొలమారు పోతుందని చెప్పి దాన్ని మొత్తం ఇక మేము అందరూ మా ఊరు వాళ్ళంతా 200 మంది, 800 మంది మొత్తం కలిసి దాన్ని క్లియర్ చేసి ఇది చేసారు సార్. ఇదే జరిగింది విషయం.
వీటి పరంగా మసాలాకు పోసుకోవడానికి.
ఇక దానికోసం వాళ్ళు పర్సనల్ కానీ దేనికోసం పోలేదు సార్. ఇక కొందరు తెలిసి తెలియక ఏం మాట్లాడినా కొంచెం క్షమించరు.
ఓకే.
యాక్చువల్లీ అయిపోయింది కానీ అన్యాయం జరిగింది. మా ఊరు పొలమాన్ని దోసుకున్నారు పోతార పోళ్ళు, అటు చింతకుంట ఫారెస్ట్ అధికారులు మాకు మోసం చేసారు.
పోతారా మీరు?
ఒక సంవత్సరం అయితే ఒక రోజు అయితే తప్పైతే ఓకే, 2 రోజులు అయితే 3 ఏళ్ల నుంచి 400 ఎకరాలు వేది సార్. మా ఊరిని మేము కాపాడుకోమంటారు కదా సార్. అది ఇక ఒక మనకు ఆఫీసర్ పేర్లు అవసరం, ఫారెస్ట్ అధికారులు చేయబట్టి మా ఊరు పెనుమారు అయింది సార్.
సరే, నేను Forest అధికారులను నేను పిలిపిస్తా.
Okay sir,
forest అధికారులను పిలిపించేసి మన కూర్చొని ఆఫీస్లో కూర్చొని మీరు 10 మంది రండి, కూర్చొని మాట్లాడి పరిష్కారం చేద్దాం.
okay sir. కొంచెం మా మీద పెట్టిన కేసులు కూడా కొంచెం చూపిస్తారు.
ఓకేనా? అది నేను చూస్తుంది, అది నేను చూస్తుంది.
Okay sir, okay sir, thank you sir.
ఓకేనా?
Okay sir.
అది నేను కదా
ఇంట్లోకి పోతారు.
అవును సార్,
నీ జాగల ఒక పక్కోడు వచ్చేసి, పక్కోడే కాదు నీ తమ్ముడే నీ జాగలో గతం వస్తే నువ్వు ఊరుకుంటావా?
సార్ ఇటే ఉంటాం.
పోతాం సార్.
గవర్నమెంట్ జాగాని ఎట్లా ఆక్రమిస్తారు మీరు? గవర్నమెంట్ జాగాని ఎట్లా ఆక్రమిస్తారు?
400 ఎకరాలు సాఫ్ చేశారు సార్. దాని మీద మేము 3 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. డిఎఫ్ఓ గారు వచ్చారు, ఎఫ్ఆర్ఓ గారు వచ్చారు. ఇట్లనే మీటింగ్లు, ఇవే మీటింగ్లు. మాకు కందకం కొట్టిర్రు, మా ఊరిని కాపాడుర్రి, మా ఊరి సమస్య ఇంతవరకు ఇప్పటి వరకు మా ఊర్లో పర్సనల్ కానీ ఫారెస్ట్ భూములు ఎవ్వరు ఆక్రమించలేదు. ఊరు కోసమే కాపాడుకున్నాం. కనీసం పొయ్యిల కట్టే కూడా అలా సంతకాలు తీసుకునే కాపాడుకున్నాం. మీరు పక్క పొంటి ఈడ పోయి చూసారు అనుకో సార్, ఇప్పటికి ఇన్ని చెట్లు పెరిగింది ఫారెస్ట్ భూమిలలో.
ఎందుకంటే ఫారెస్ట్ కాపాడుకోవడం మన కర్తవ్యం. అది ఫారెస్ట్ అడవి మనం కాపాడుకోవాలి, అడవి నరకకూడదు అడవిని.
మన అవును సార్, అవును సార్. అయితే 400 ఎకరాలు వేరేళ్ళతో సాఫ్ చేపించి ఇప్పుడు పైసలు తిని ఒక్క అధికారి వచ్చిన తర్వాత 3 సంవత్సరాల కాలంలో 400 ఎకరాలు సాఫ్ అయింది సార్. దాని ఫోటోలు అన్ని ఎవిడెన్స్ అన్ని ఉన్నాయి మా దగ్గర. మొత్తుకొని మొత్తుకొని ఊరోళ్ళు ఏం చేసారో తెలుసా సార్, లాస్ట్ వీళ్ళు మొన్న
ఇప్పుడు 400 ఎకరాలు సాగు చేసింటే 400 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండే కదండి, forestland మొత్తం.
forestland సాఫ్ చేసారు.
అది ఒకసారి ఎవరు మన శ్రీకాంత్, ఇప్పుడు మీ ఇన్స్పెక్టర్ వచ్చిన తర్వాత, ఆ ఎస్ఐ వచ్చిన తర్వాత ఒకసారి ఆ డిఎఫ్ఓ నా దగ్గర పిలిపియండి. డిఎఫ్ దగ్గరికి వచ్చి వాళ్ళ పేపర్లు గీపర్లు అంతకుముందు కేసులు పెట్టిన కేసులు ఏమేమి కేసులు పెట్టారు ఏంది మొత్తం నా దగ్గర పేపర్లు తీసుకుని రమ్మని చెప్తున్నారు.